నీటిపారుదల శాఖ అధికారులపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఖమ్మం జిల్లా Raghunadhapalem మండలంలో ఎన్ని చెరువులు ఉన్నాయో, ఎన్ని కుంటలు ఉన్నాయో, ఎన్ని కాలువలు ఉన్నాయో కనీస అవగాహన లేకుండా అధికారులు ఉన్నారని అన్నారు. తాను చెప్పేంత వరకు ఏ ఒక్క చెరువుకు సంబంధించి సమాచార పనులు చేయడం లేదని మంత్రి మండిపడ్డారు.
ఇప్పుడు ఆల్రెడీ పెట్టాం సార్, ఇవాళ రేపు వచ్చేస్తాం.
వస్తే ఇక్కడ ఈర్లపూడికి ఒక అంగన్వాడీ, ఒక school building.
GP
Electrical poles extension అది ఎస్టిమేషన్ వేశారు సార్ ఏఈ గారు ఏడీ గారు వాళ్ళు. అది 9 lakhs చిల్లర ఉంది, అది అమౌంట్ పే చేయాలి సార్.
ఓకే ఏడీ గారు, పోలీస్ అడ్డం లేకుండా బాబు. అమ్మా అన్ని ఎందుకు పడతాయి? 92 పోల్లు ఎట్లా పడతాయి?
దగ్గర దగ్గర 25 సంవత్సరాల నుంచి ఎక్స్టెన్షన్ లేదు సార్. గల్లీ బాగా ఎక్స్టెన్షన్ అయింది సార్.
తీసుకోండి మరి, ఎస్పీఎఫ్లోనూ దేంట్లోనూ పెట్టి తీసుకోండి. ఒకసారి మొత్తం కాన్స్టిట్యున్సీలో ఎక్స్టెన్షన్ పోల్స్ ఎంత కావాలి?
అది కూడా 1,92,00,000 ఉంది సార్ శాంక్షన్. ఇంటి నుంచి లోన్ 2,40,00,000 సార్. ప్రపోజల్ కూడా వరంగల్ పంపించాం.
ఈ ఇళ్ల మీద తీస్తే ఏం చేస్తారు మీరు? ఎట్లా చేయగలుగుతారు?
రోడ్డు కాల్ చేస్తున్న దగ్గర నుంచి
కూర్చున్నానా?
మరి అసలు ఎందుకు చేశారు ఇళ్ళ మీద మీరు?
మనం వేసింది కాదు సార్, తర్వాత వీళ్ళు వేసినాక
తీగల కింద అడుగు పెట్టారంట. వర్కౌట్ చేశారు. ఇది తీసుకోండి. ముందు టౌన్లో పవర్ సప్లై కరెక్ట్గా రావట్లేదు. డిపార్ట్మెంట్స్ బాగున్నాయి కంప్లైంట్. మీరు ముందు ప్రకటన ఇవ్వండి. ఈ డివిజన్లో ఈ రోజు 3 గంటలు ఉండదు, 6 గంటలు ఉండదు అంటే ఆ ఐడియా ఉంది. లేదు మీ పని ఉన్నప్పుడల్లా చేస్తా ఉంటే కరెంట్ పోతా. ఈ పక్కన ఈ సబ్ డివిజన్లో ఈ ప్రాంతానికి సప్లై ఈ రోజు ఉండదు అట్లా చెప్పాలి. చెప్తే ఏదో పని జరుగుతుందని, లేకపోతే మాకు కరెంట్ పోయింది, మాకు కరెంట్ రావట్లేదు. ఇంకా
ఫారెస్ట్ కూడా కొంచెం పట్టాల గురించి బాగా ఇబ్బంది పడుతుంది సార్.
మన మీటింగ్ పెట్టించాక ఏమైంది?
అవును, ఏం లేదు సార్, అది
కాదు, డిఎఫ్ఓను పిఓ గారు వచ్చారు కదా, ఏం మాట్లాడారు, ఏం చేశారు?
వచ్చారు సార్. ఒకసారి వచ్చి ఒకసారి మనం డిఎఫ్ఓ గారు వస్తున్నారు, మరి 10 రోజులు వస్తున్నారు, రాలేదు సార్. వస్తే ఏదైనా ఉంటే ప్రాబ్లం.
ఒకసారి నమ్మా పిఓ కన్నా డిఎఫ్ఓకి ఇంకా గ్రామానికి సంబంధించి
అదే ఆ కాంబినేషన్ రోడ్డు 50 కోట్లు శాంక్షన్ అని అవి ప్రొసీడింగ్లో వచ్చేస్తే వచ్చారు.
అవి వస్తాయి. రేపే పంపిస్తారు.
అదే సార్, డొంక రోడ్లు ఇబ్బందులు సార్.
రెడీగా పెట్టుకోండి అన్ని రోడ్లు, 100 రోడ్లు.
అవును సార్, ఈర్లపూడికి 13 వచ్చాయి సార్.
ఓకే, మీరు అడిగినవన్నీ పెట్టాను.
అదే సార్, అన్నీ
కానీ అవన్నీ
ఇల్లు కూడా ఇచ్చారు సార్. ఇల్లు కూడా అందరూ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఇచ్చారు. మా ఊరి ప్రజల తరఫున మీకు కృతజ్ఞతలు సార్. అందరి తరఫున మండలంలోనే మా పంచాయతీకి ఇచ్చారు సార్. అయినా ఇంకా సరిపోలేదు సార్, ఇంకా కావాలి సార్.
ఈసారి దాంట్లో తీసుకో.
తీసుకుంటాను సార్.
లేని వాళ్ళు ఎవరు మిగలొద్దు.
అదే సార్, జెన్యున్గానే ఇచ్చాను సార్.
ఇల్లు గుడిసెలో ఉన్నవాడు ముందు ఇవ్వాలి.
అదే సార్, ఇంకా కొన్ని అవసరం ఉన్నాయి సార్. ఈసారి వచ్చినప్పుడు కొంచెం.
అట్లా ఓకే రైట్.
అంటే వాళ్ళు వేయడం తెలియదు, వేయించుకోవడం తెలియదు, ఎక్కడ ఉంటుందో తెలియదు, ఏమో తెలియదు. ఎలా అవగాహన చెప్పేటోళ్ళు లేరు ఫస్ట్.
తిరుగుతూనే ఉన్నారు, మీ దగ్గర వస్తారు వస్తారు సార్, వస్తారు.
ఏం లేదు ఏ ఆఫీసర్ ఇక్కడ వచ్చి
కానీ మొన్న
రైతు వేదికలో మన మండలంలో ఉన్న పిలిచి కూడా అవగాహన సదస్సు పెట్టాం బాబు.
ఎవరు వచ్చే తోటలన్నీ ఖరాబ్ అయినాయి, తోటలు చచ్చిపోయినాయి, పత్తి ఖరాబ్ అయినాయి. ఆ యువ గారు ఎక్కడున్నారో,
పెట్టారు.
రైతు వేదికలో
ఎవరు వచ్చి ఎక్కడైనా ఒక్క మీటింగ్ కూడా అయ్యారు, ఎవరికి చెప్పారు?
Raghunadhapalem రైతు వేదికలో గోద్రేజ్ కంపెనీ వాళ్ళు, అదేవిధంగా మన వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ వాళ్ళు అందరూ వచ్చి కూడా అన్ని గ్రామాల నుంచి పిలిచి
మొన్ననే మీటింగ్
తండాలో పెట్టించండి. అది అక్కడెక్కడో రఘునాథపాలెంలో పెడితే వీళ్ళు కూలికి నాలుగు పోయేవాళ్ళు అక్కడికి రావాలంటే ఎట్లా కుదురుతుంది?
అట్లే సార్, మాకు తెలియదు.
ఎవడు చేలో పని ఆడు. మీరేం చేస్తారు, ప్రతి ఊళ్ళో పెట్టించండి. ఇప్పుడు చెప్తా నేను, నువ్వు రా నాతోటి.
ఏ ఊరు కాదు.
గోద్రేజ్ వాళ్ళ కంపెనీకి వెళ్తాను, వాళ్ళకి చెప్తా నేను. ప్రతి తండాలో పెట్టించి అవసరమైతే చూపించి మొక్కలు వేపించే బాధ్యత వాళ్ళది మీది. అరే పక్క మండలాలు అన్నీ వేసుకుంటున్నారు, మన మండలం మీరు వేసుకోరు. పత్తిలో వేసుకోవచ్చు, మిర్చిలో వేసుకోవచ్చు, కూరగాయలు వేసుకోవచ్చు, బొప్పాయిలో వేసుకోవచ్చు.
మిర్చికి 10 ఎకరాలు సార్. చేను మోటివేట్ చేస్తానంటే అది దానికి వాటర్ లేదు, అది లేదని నువ్వు పెద్ద రైతు నువ్వే, నువ్వు ఉండి నువ్వు ఆయన గారు చెప్పినాడే పాపం కరెక్ట్ చెప్తుండు.
ఫోన్ ఇద్దే పనికి మాలిన పంటలు వేసుకోవచ్చు. ఏమైంది సుబాబులు కూడా ఆగోయా
ఏం సార్ అది? ఏమది?
ప్రతి ఊరు వస్తున్నారు
ఆగు. సుబాబులు కూడా మధ్యలో 2-3 వరుసలు వేసుకోవచ్చు.
70-80 వేలు కౌలు ఇస్తారు వద్దన్నా కూడా. మనం
వరి పొలంలో కూడా ఇస్తారు. వరి పొలం ఎట్టొచ్చిందో చూడు. మీరు కాదంటున్నారని వేయించాను నేను. నా పొలంలోనే వేసుకో.
మాది 80,000 అడిగారు సార్ ఎకరం మొత్తం. చింతలపూడి వాళ్ళు వచ్చి అడిగారు కౌలుకి.
సార్ PangidiCheruvu ఉంది. ఎవరు దానికి?